హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారో? మీరందరూ బాగుండాలి, మీ అందరితో పాటు మేమందరం కూడా బాగుండాలి. అలాగే మా ఛానల్కి సపోర్ట్ చేస్తున్న మీకు అందరికి కూడా చాలా చాలా thank you అండి. ఈ సాంబార్ రవ్వని ఎలా తయారు చేయాలి ఈ వీడియోలో చూపిస్తాను. సాంబా గోధుమ రవ్వ ఉప్మా తయారు చేసుకోవడానికి ముందుగా నేనైతే ఇప్పుడు చూడండి ఈ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇది సాంబార్ రవ్వ. ఇది చూడండి, సాంబా వీట్ రవ్వ అని ఉంటుంది. ఇది సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఇప్పుడు ఈ రవ్వ ఏంటంటే ఇప్పుడు మనకి ముడి బియ్యం అంటారు కదండి, ముడి బియ్యం, దంపుడు బియ్యం అలా తయారు చేస్తారనమాట. ఇవి కూడా అంటే గోధుమల్ని అసలు పాలిష్ అనేది లేకుండా డైరెక్ట్గా ఎలా ఉంటున్నాయో అలా ఉన్నటువంటి ఆ గోధుమల్ని ఇలా పీసెస్గా కట్ చేస్తారు. చూడండి ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇది తయారు చేసే విధానం అయితే ఇప్పుడు చూపిస్తాను ఈ వీడియోలో. ఇది బరువు తగ్గాలనుకునే వారికి, అలాగే బరువు పెరగకుండా ఉండాలనుకునే వారికి, అలాగే షుగర్ ఉన్న వాళ్ళు కానీ అందరు కూడా తినవచ్చు. ఇది చాలా హెల్తీ ఫుడ్ అండి. ఇదైతే మాత్రం చాలా బాగుంటుంది, అన్ని విధాలుగా తయారు చేసుకోవచ్చు ఇది. ఇప్పుడు ఇది నేను దీంతో ఉప్మా తయారు చేయబోతున్నాను. ఇది ఎలా తయారు చేయాలి వీడియోలో చూపిస్తాను. చూడండి రవ్వ అయితే ఇలా ఉంటుంది. ఇది చూసారు కదా, చూడండి ఇలా పీసెస్గా కట్ చేస్తారు. ఒరిజినల్ గోధుమలు అన్నమాట ఇవి, ఇలా ఉంటాయి. ఇప్పుడు ఇవి ముందుగా కడిగి పెట్టుకోవాలి. ముందుగా బౌల్ తీసుకొని నేనైతే ఈ గ్లాస్ తోటి 2 గ్లాసులు రవ్వ తీసుకుంటున్నాను. ఇందులో ఇప్పుడు వాటర్ పోయాలి. వాటర్ పోసి మంచిగా ఇది ఇలా కడిగేసేయాలి. కడిగి వాటర్ వంపేసుకొని మళ్ళీ వాటర్ పోసి నానబెట్టి పెట్టుకోవాలన్నమాట. నానబెట్టేసుకుంటే కొంచెం తొందరగా ఉడుకుతుంది. నానబెట్టుకుని వండుకుంటే మాత్రం కొంచెం లేట్గా ఉడుకుతుంది. ఎలా వండుకున్నా అయితే పర్లేదు, బాగుంటుంది. మళ్ళీ వాటర్ పోసి ఒక 10 నిమిషాలు మాత్రం పక్కన పెడుతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పాత్ర పెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాం కదా, ఇప్పుడు 1 స్పూను నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి అనేది అయితే ఆప్షను, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నాకు టేస్ట్ బాగుంటుంది కాబట్టి నెయ్యి వేసాను. ఆయిల్ నెయ్యి వేడైంది కదా, ఇప్పుడు హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ స్పూన్ జీరా, హాఫ్ స్పూన్ శనగపప్పు, అలాగే 2 ఎండుమిర్చి, ఇవన్నీ కూడా ఇట్లా వేయించుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్ల వరకు పల్లీలు వేసుకోవాలి. అలాగే 10-12 జీడిపప్పు పలుకులు, పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇవి ఇలా వేయించుకున్నాక ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి, అలాగే అల్లం ముక్కలు ఇవన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసినటువంటి కరివేపాకు, అంటే ఆకులు ఆకులుగా వేస్తే ఏమవుతుందంటే అంతా తీసి పక్కన పెడతారు కదా. ఇలా కట్ చేసి వేసుకున్నాం అనుకోండి, మొత్తం దాంట్లో కలిసిపోతుంది, మొత్తం తింటారు. ఇప్పుడు ఇలా వేయించుకోవాలి. అలాగే ఇప్పుడు సన్నగా కట్ చేసినటువంటి ఉల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం ఉల్లిపాయలు అయితే కొంచెం ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా వేయించుకున్నాక ఇప్పుడు సన్నగా కట్ చేసినటువంటి టమాటా వేసుకోవాలి. టమాటాలు నీరు లేకుండా ఓన్లీ పీసెస్ మాత్రమే వేసుకోవాలి. చూడండి, తాలింపు అంతా కూడా మంచిగా వేగింది. ఇప్పుడు వాటర్ వచ్చేసి ఇందాక ఈ గ్లాస్ తోటి 2 గ్లాసులు రవ్వ తీసుకున్నాను కదా, ఇప్పుడు దీనికి 4 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. అంటే 1కి 2 లెక్కలో 4 గ్లాసుల వాటర్ తీసుకోవాలి. 4 గ్లాసుల వాటర్ పోసాను. టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే వాటర్ పోసుకునేటప్పుడు ఇప్పుడు మనకి కొంచెం పలకలు పలకలుగా, అంటే ఇప్పుడు మన రైస్ ఉంటుంది కదా పలకలు పలకలుగా, అలా ఉండాలి అనుకుంటే కనుక కరెక్ట్గా పోసుకోవాలి వాటర్. లేదు కొంచెం మెత్తగా, అంటే కొంతమంది కొంచెం మరీ పలకలు పలకలుగా ఉంటే తినలేరు కదా, అట్లా ఉన్నప్పుడు కొంచెం ఒక హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ మరిగే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు వాటర్ అయితే ఇలా మరుగుతుంది. ముందుగా కడిగి నానబెట్టి పెట్టుకున్నటువంటి ఈ సాంబా గోధుమ రవ్వని వేసుకోవాలి. ఆల్రెడీ మనకి తాలింపు ఉడికేలోపు పొడి నానిపోతుంది ఇది. చూడండి, ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇది ఉడికే టైంలో ఇప్పుడు ఇట్లా వాటర్ మరిగినట్టు వస్తాయి కదా, అలా వచ్చే వరకు అయితే ఆన్ మీద పెట్టేసుకోవాలి ఫ్లేమ్. ఇప్పుడు ఇలా వచ్చాక మిడిల్ ఫ్లేమ్ మీదకి మార్చుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అయితే ఇలా కలుపుకుంటూనే ఉండాలి. చూసారు కదా, ఇది ఇప్పుడు ఎలా వచ్చిందో చూడండి. కొంచెం ఇంకా వాటర్ కూడా ఇంకా కొంచెం అయితే ఉంది, కానీ చూడండి ఇంకా ఉడకడం అయితే దాదాపుగా 70-80% అయితే ఉడికింది. కొంచెం ఉడికితే అయిపోతుంది. ఇప్పుడైతే నేను కంప్లీట్గా సిమ్ మీద పెట్టాను. కొంచెం నీరు ఉంది కదా, ఆ నీరు పోయేలోపు ఆ కొరవ కూడా ఉడికిపోతుంది. కంప్లీట్గా అయితే ఉడికింది చూడండి. ఇప్పుడు ఈ టైంలో కొంచెం లెమన్ జ్యూస్, అంటే ఒక్క స్పూన్ లెమన్ జ్యూస్ వేసుకోవాలి. ఇది టేస్ట్ కోసం వేస్తున్నాను. ఇప్పుడు మనకేంటంటే ఇది మామూలుగా సేమియా ఉప్మా అలాగే రవ్వ ఉప్మా ఉంటుంది కదా, అలానే కాకుండా ఇది కొంచెం స్పైసీగా అంటే కొంచెం అన్నీ ఎక్కువగా వేసుకొని కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. ఇది రెడీ అయ్యింది, స్టవ్ ఆపేసుకోవాలి.
లెమన్ జ్యూస్ వేసాము కదా, ఈ లెమన్ జ్యూస్ వేసినప్పుడు కంప్లీట్గా మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. అంతే అండి, సాంబా గోధుమ రవ్వ ఉప్మా రెడీ అయ్యింది. ఇప్పుడు ఇదంతా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇదైతే సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మామూలు రవ్వ ఉప్మా అలాగే సేమియా ఉప్మా అయితే వేడి మీద బాగుంటుంది, కొంచెం చల్లారితే టేస్ట్ వేరుగా ఉంటుంది. ఇది చల్లారినా కూడా బాగుంటుంది. ఇప్పుడు మామూలుగా మనం చపాతీలు చల్లారినా కూడా తింటాము కదా, అలా అన్నమాట. ఇది చపాతీలాగా ఇది కూడా చల్లారినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అందరు ట్రై చేయండి. ఇది సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. రవ్వ అయితే మాత్రం తప్పనిసరిగా మంచి టేస్ట్, మంచి ఆరోగ్యకరమైన ఫుడ్ ఇది. బరువు తగ్గాలనుకుంటున్నారా, ఖచ్చితంగా ట్రై చేయండి. అరే అన్ని కర్రీస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది, అన్నిటికీ బాగుంటుంది. ఒక నాన్ వెజ్ అనే కాకుండా వెజిటేరియన్ అని కాకుండా అన్నిటికీ బాగుంటుంది. అందరు తప్పనిసరిగా ట్రై చేయండి. అలాగే మసాలాలు ఎక్కువ తగిలించుకుంటే కర్రీస్కి అయితే ఇంకా చాలా బాగుంటుంది. చట్నీలకు కూడా బాగుంటుంది, చట్నీ సాంబార్ అన్నిటికీ బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినవచ్చు. తప్పనిసరిగా ట్రై చేయండి. అందరు ఇలా తయారు చేసి చూడండి. తయారు చేసి ఎలా ఉందో కూడా కామెంట్ పెట్టండి. అలాగే అంతేకాకుండా ఇదే రవ్వతోటి ఇంకా వేరే వేరే రెసిపీస్తో కూడా ఈసారి వీడియోలో చూపిస్తాను. ప్లీజ్ నా ఛానల్లో రెసిపీస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ని సపోర్ట్ చేయండి. అందరూ ఈ రెసిపీని తయారు చేయండి. Thank you, thank you for watching.